హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైండును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నాలుగో వాక్యము. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు. యేసయ్య పిల్లలకు ఏది అనుమతించబడినా అది చివరి గమ్యస్థానం మరణము కొరకు కాదు. ఆ మరణమే మహిమ కొరకు. ఆ మరణమే మహిమ కొరకు ఎలాగా లాజరు జీవితంలో జరిగిందో, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు. ఈ సమస్య మరణము కొరకు వచ్చినది కాదు. ఈ శోధన మరణం కొరకు వచ్చినది కాదు. ఈ కష్టాలు మహి మహిమ కొరకే వచ్చినాయి కానీ మరణం కొరకు కాదు. ఈ బాధలు మరణం కొరకు కాదు. ఈ ఇబ్బందులు మరణం కొరకు కాదు. ఈ యొక్క ఆటంకాలు మరణం కొరకు కాదు. దేవుని మహిమ కొరకే, దేవుని మహిమ కొరకే, దేవుని మహిమ కొరకే అని నువ్వు గ్రహించినట్లయితే నీ యొక్క ఆత్మీయ స్థితిలో నువ్వు బలపరచబడతావు. ఆత్మీయ స్థితిలో నువ్వు ఎదగగలుగుతావు. నీ విశ్వాసము అంచెలంచెలుగా వృద్ధి చెందుతుంది. మరణము కొరకే చాలామంది సమస్యలు వస్తే చచ్చిపోతే మేలు, చచ్చిపోతే మేలు, ఈ మాట తప్ప మరి నోటికి ఏది రాదు కొంతమంది జీవితాల్లో. ఈ యొక్క ఏ సమస్యకైనా చివరిగా వచ్చేది ఏంటంటే, నేను బ్రతికి దండగా నేను చచ్చిపోతే మేలు, నేను బ్రతికి దండగా నేను చనిపోతే మేలు. ఇలా చాలామంది మరణంని ఆహ్వానిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క పిల్లలు, యేసయ్యను నమ్మిన పిల్లలు, విశ్వాసులు, బైబిల్ని చదివి వాక్యమును నమ్మిన ప్రతి బిడ్డ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరణమే వ్యాధి వచ్చి ఆ వ్యాధి వల్ల మరణమే వచ్చింది అన్నా కూడా నీ మరణము ఒక మహిమ, దేవుని మహిమ కొరకే కానీ మరి ఒకటి కాదు. ప్రియ దేవుని సంగమ, లాజర్ విషయంలో దేవుడు అదే అంటున్నాడు. యేసుక్రీస్తు వారు అదే అంటున్నారు. ఆయనకు కబురు వచ్చింది, నీవు ప్రేమించిన లాజరు, నువ్వు ప్రేమించిన లాజరు, నీ స్నేహితుడైన లాజరు వ్యాధి చేత మరణమయ్యే పరిస్థితిలో ఉంది. అయినా రెండు దినాలు ఆగి వచ్చేసినాడు యేసయ్య. దేవుని సంగమ, ప్రేమించిన వారి పట్ల జరుగుతున్నప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు అనేది పరీక్షిస్తాం. యేసయ్యను కూడా మార్తా మరియా కబురు పంపించినా కూడా రెండు రోజులైనా రాలేదు. ఆయన ప్రేమించిన ప్రేమించను లాజర్ను అంటే ఏమనుకుంటారు? నిజంగా ప్రేమించింటే విన్న వెంటనే పరిగెత్తుకుంటూ రావాలి కదా, విన్న వెంటనే వచ్చి స్వస్థపరచాలి కదా, విన్న వెంటనే వచ్చి మరణించకుండా చూడాలి కదా అనేటువంటివి మరి అనుకుంటాము. కానీ అటువంటి వారి పట్లనే దేవుడు నిదానించినప్పుడు మరి అదొక పరీక్ష అని విశ్వాసి గమనించినట్లయితే మహిమ దేవునికి గొప్పగా వస్తుంది. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమ, వ్యాధి, బాధ, ఇబ్బంది ఇరుకే, కానీ అవన్నీ కూడా నీకు మరణం కొరకు కాదు. నువ్వు మరణించాలని దేవుడు కోరుకోలేదు, నువ్వు తిరిగి లేపబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మహిమ కొరకు నీకు అవి వచ్చి ఉన్నాయని నువ్వు గ్రహించి మరణము కొరకు కాదు, మహిమను సంపాదించి పెట్టేటివి దేవుని మహిమ కొరకు వచ్చినాయి, దేవుని మహిమపరిచే విధంగా నన్ను మార్చే విధంగా వచ్చినాయని నువ్వు గ్రహించి వాటిని వాటిని చూడక దేవుని చూసినట్లయితే, వాటి వైపు నీ మనసు పెట్టక దేవుని వైపు నువ్వు మనసు పెట్టినట్లయితే నీ సమా నీ యొక్క హృదయంలో సమాధానం ఏలుబడి చేస్తుంది. దేవుని సంగమా, ప్రేమించిన వారి పట్లనే కష్టాలు, ప్రేమించిన వారి పట్లనే ఇబ్బందులు, ప్రేమించిన వారి పట్లనే వ్యాధులు, బాధలు, సమస్యలు అయినప్పటికీ కూడా ఇదిగో అవి దేవుని మహిమ కొరకే. దేవుని సంగమా, అవి దేవుని మహిమ కొరకే, దేవుని మహిమ కొరకే. కాబట్టి ఈ రోజున ఎంతమంది విశ్వాసులు, యేసయ్యను నమ్మిన బిడ్డలు ఏ వ్యాధితో బాధపడుతున్నావు, ఏ రోగముతో బాధపడుతున్నావు, ఏ సమస్యలు, ఏ శోధనలు, ఏ యొక్క ఆటంకాలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, అప్పుల సమ ఏ సమస్యలతో నువ్వు బాధపడుతున్నా నువ్వు నమ్మి దేవుని మార్గంలో వాక్యానుసారంగా బ్రతుకు. దేవుణ్ణే చూడు, దేవుని వైపు స్థిరపరచబడు, దేవుని మార్గాలు తప్పిపోకుండా నడువు. అవన్నీ కూడా మహిమ కొరకు తిరుగుతాయి, దేవుని మహిమపరిచే విధంగా మార్చబడతాయి. అట్టి విధమైనటువంటి జీవితాలుగా మీరు మీరు బ్రతికి దేవునికి మహిమ తెత్తురుగాక. దేవుడు మళ్ళందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాల్లో ఇచ్చండి. సమస్య ఏదైనా మరణం అంతం కాదయ్యా. మరణమే వచ్చిన ఇదిగో ప్రభువా, నీవు నీ కొరకు మరణించటానికి సిద్ధపడే ఆ యొక్క మనస్సు, ఆత్మీయ స్థితి బిడ్డలకు దయచేయండి. రాకడకై సిద్ధపడేటువంటి రీతిలో నడిపించి బలపరిచి ఆత్మలో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.